ఇట్లా అవని శుద్ధి వేసినప్పుడు నేల గుల్లపారినట్టుగా బాగుంది. ఏరు కూడా వాటర్ పెట్టినప్పుడు తెల్లగా కనిపిస్తుంది పట్లమిటి. అవని శుద్ధి పోస్తే మనం పోసే తక్కువ, భూమికి తీసుకుంటుంది, భూమిలో కలిసిపోద్ది అది. మనం ఎన్ని మందు కట్టలు పెట్టినా నేల తెల్లగా వచ్చేసి సౌడుగా మారిపోతుంది. మనం అదే అవని శుద్ధి కనుక వేసుకుంటే నేల గుల్లపారుతుంది, వేరు వ్యవస్థ బాగుంది. చెడు ప్రాణి అమృత కొట్టినప్పుడు పూత బాగా వస్తుంది మేడం. ప్రాణి వచ్చిన పూత వచ్చినట్టు సెట్ అయిపోతుంది. మనకి పూతలో నల్లు ఉన్నా కానీ మనం ఎలక్టోలు, సీజ్మేట్లు, ఈ గ్రాసియాలు, అనాబిలు ఎన్ని కొట్టినా కంట్రోల్ అవ్వట్లేదు. నాకు ఫస్ట్ ఫస్ట్ క్రాప్ సెట్ అయింది, రెండో క్రాప్ గిట్టినా నల్లి పడింది, పూతలో తామర పురుగు అన్ని పడింది. అవి కొట్టాను, ఎలక్ట్రో సీజ్మేట్ గ్రాసియా కొట్టిన తర్వాత కూడా పూతలు మాడిపోతుంది. సరే ఇట్లా ఏ మందులు కొట్టినా పని చేయట్లేదు. మనకు లాస్ట్ ఇయర్ మనం కొట్టిన మందులు అయ్యి కదా, ఈ కొట్టిన తర్వాత అయ్యి అప్పుడు ఏం కొట్టలేదు మేడం కంపెనీ మందులు. నేను ఓన్లీ వారానికి ఒకసారి ప్రాట ప్రాణ్య చీటు అమృత్ ఈ మూడు వరకు కొట్టాను. సరే పోయినసారి మన సెట్ అయింది అయ్యి కదా, ఇట్లాంటివన్నీ కొట్టుకుంటే ఉపయోగం ఉంటుంది అని చెప్పేసి రెండు సార్లు కొట్టాను మేడం. ఎమ్మటెమ్మటే వారానికి ఒకసారి రెండు సార్లు కొట్టాను. కొట్టిన తర్వాత వచ్చిన పోతే వచ్చినట్టు కాయ సెట్ అయిపోయింది. కాయ కాయ కూడా రంగు బాగుంది, సైజు కూడా బాగానే ఉంది మేడం. సంవత్సరం పది కానించి పైన పడతారు. మనకి ఈ సంవత్సరం ఆరు కట్టలు ఏడు కట్టలు పెట్టాము అంతే.
అందరికీ నమస్కారం. Mutate కంపెనీ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. పల్నాడు జిల్లా నూజిండ్ల మండలం బుర్రిపాలెం గ్రామంలో ఉన్నాము. మనతో పాటు కోటేశ్వరరావు గారు ఉన్నారు. కోటేశ్వరరావు గారు గత రెండు సంవత్సరాలు బట్టి Mutate Company Avani Sudhi Praanya Cheeto వాడుతున్నారు. ఇవి వాడడం వల్ల తనకేం ఉపయోగం జరిగింది, భూమిలో ఏమేం మార్పులు గమనించారనే విషయాన్ని, పంటలో ఏం మార్పులు గమనించారనే విషయాన్ని తన మాటల్లో తెలుసుకుందాము. Mutate కంపెనీ ప్రొడక్ట్ ఏమేమి వాడారు మీరు?
Avani Sudhi, Praanya, Cheeto, Amrut మామూలుగా యూట్యూబ్ ద్వారా చూసాను మేడం.
మీరు ఎలా తెలుసుకున్నారు?
మామూలుగా ఆ కంపెనీ వాళ్ళ ఏమిటి వాళ్ళ ఊర్లో వాళ్ళు కూడా వచ్చి చూశారు. చూసి నవ్వారు కూడా, ఇది అయిపోయిన తోట, దీని పని ఇంకేం లేదు అని చూసి నవ్వారు, వెళ్ళిపోయారు మేడం. ఇట్లా సరే దీన్ని తోటను తిప్పాలి, బొబ్బరు వచ్చిందని కాపేయాలని చెప్పేసి ఆ పట్టుదలతోటి వారం రోజులు చూసాను మేడం యూట్యూబ్లో. ఇంతకీ ఏ మందు తెచ్చైనా సరే కొట్టి దీన్ని తిప్పాలని చెప్పేసి చూశాను. చూసి చూసి నాకు ఇది తగిలింది. ఇది తగిలిన తర్వాత తెచ్చి ఒక ప్యాకెట్ తెచ్చి వాడాను, రిజల్ట్ బాగుంది. సరే పర్లేదు, ఇది నాకు ఏదో పనికొచ్చేటట్టుందని చెప్పేసి మళ్ళీ చీటో ప్రాణి అమృత్ తెచ్చి వాడాను. ఇది ఇది వేసిన వారానికి మళ్ళీ అది కొట్టే, అది కొట్టిన వారానికి బాగా జానకొమ్మ వచ్చింది. సరే పర్లేదు అని చెప్పేసి మళ్ళీ అది వచ్చిన తర్వాత మళ్ళీ వారానికి మళ్ళీ కొట్టా, పోత వచ్చింది, తెల్లగా పోత వచ్చింది. పోత వస్తే చుట్టుపక్కల చూసి కూడా ఇదేదో తోట పోయింది పోయిందని మళ్ళీ తెల్లగా పోత వచ్చిందని చూశారు. చేను చుట్టూ తిరిగి ఈ మందు బుడ్లు చూశారు. చూసి నాకు ఫోన్ చేశారు, అరే చేనంతా తెల్లగా మల్లెపూల తోటలాగా ఉంది, ఏం మందు కొట్టావు ఏందని అడిగారు. శుద్ధ వాడక ముందు ఫస్ట్ క్రాప్ రెండు క్వింటాలు అయింది, సెకండ్ క్రాప్ నాలుగు క్వింటాలు అయింది. ఇది వాడిన తర్వాత నాకు మూడో క్రాప్ ఆరు క్వింటాలు అయింది.
మీ సంవత్సరం దుక్కి నుంచి వాడారా లేక పైరు పెట్టిన తర్వాత వాడారా?
ఇది మేడం ఫస్ట్లో వాడలేదు, తర్వాత నెల పైరు కాడి నుంచి వాడాము.
ఏమేమి మార్పులు గమనిస్తున్నారు అవని శుద్ధి వేసినప్పుడు మీరు?
శుద్ధి వేసినప్పుడు ఇది వాటర్ పెట్టినప్పుడు మామూలు బోదె దోలితే నేల బండ బండగా ఉంటుంది. ఇట్లా అవని శుద్ధి వేసినప్పుడు నేల గుల్ల పారినట్టుగా బాగుంది. ఏరు కూడా వాటర్ పెట్టినప్పుడు తెల్లగా కనిపిస్తుంది పట్లమిటి. అవని శుద్ధి పోస్తే మనం పోసే తక్కువ, భూమికి తీసుకుంటుంది, భూమిలో కలిసిపోద్ది అది. మనం ఎన్ని మందు కట్టలు పెట్టినా నేల తెల్లగా వచ్చేసి సౌడుగా మారిపోతుంది. మనం అదే అవని శుద్ధి కనుక వేసుకుంటే నేల గుల్లపారుతుంది, వేరు వ్యవస్థ బాగుంది. చెడు ప్రాణి అమృత కొట్టినప్పుడు పూత బాగా వస్తుంది మేడం. ప్రాణి వచ్చిన పూత వచ్చినట్టు సెట్ అయిపోతుంది. మనకి పూతలో నల్లు ఉన్నా కానీ మనం ఎలక్టోలు, సీజ్మేట్లు, ఈ గ్రాసియాలు, అనాబిలు ఎన్ని కొట్టినా కంట్రోల్ అవ్వట్లేదు. నాకు ఫస్ట్ ఫస్ట్ క్రాప్ సెట్ అయింది. రెండో క్రాప్ గిట్నే నల్లి పడింది, పూతలో తామర పురుగు అన్నీ పడింది. అవి కొట్టాను, ఎలక్ట్రోసిజ్మేట్ గ్రాసి అవి కొట్టిన తర్వాత కూడా పూతలు మాడిపోతున్నాయి. సరే ఇట్లా ఏ మందులు కొట్టినా పని చేయట్లేదు. మనకు లాస్ట్ ఇయర్ మనం కొట్టిన మందులు అయ్యి కదా, ఈ కొట్టిన తర్వాత అయ్యి అప్పుడు ఏం కొట్టలేదు మేడం కంపెనీ మందులు. నేను ఓన్లీ వారానికి ఒకసారి ప్రాట ప్రాణ్య చీటు అమృత్ ఈ మూడు వరకు కొట్టాను. సరే పోయినసారి మన సెట్ అయింది అయ్యి కదా, ఇట్లాంటివన్నీ కొట్టుకుంటే ఉపయోగం ఉంటుంది అని చెప్పేసి రెండు సార్లు కొట్టాను మేడం. ఎమ్మటెమ్మటే వారానికి ఒకసారి రెండు సార్లు కొట్టాను. కొట్టిన తర్వాత వచ్చిన పోతే వచ్చినట్టు కాయ సెట్ అయిపోయింది. కాయ కాయ కూడా రంగు బాగుంది, సైజు కానీ బాగానే ఉంది మేడం.
ఏదైతే అవని శుద్ధి ప్రాణ్య చీటో వాడిన పొలాలకి వాడని పొలాలకి ఇక్కడ చుట్టూ పొలాలు ఉన్నాయి కదా, వాటికి వీటికి ఏం తేడా కనపడుతుంది?
తేడా ఉంది మేడం. అవి ఇప్పుడు ఇక్కడ చుట్టుపక్కల ఉన్నాడికంటే మందే బాగుంది అంటున్నారు అందరూ. క్రాప్ కానీ తోట కానీ
మరి కట్టలు వచ్చేసి మరి బలం కట్టలు తగ్గిస్తున్నారా?
బలం కట్టలు తగ్గించాను మేడం ఈ సంవత్సరం.
ఎన్ని వాడతారు ప్రతి సంవత్సరం
మనం ప్రతి సంవత్సరం పది కానించి పైన వాడతారు. మనకి ఈ సంవత్సరం ఆరు కట్టలు ఏడు కట్టలు పెట్టాం అంతే. రేట్లు ఎక్కువ ఉన్న మందులు కొడితేనే పని చేయట్లేదు. ఈ రేటు తక్కువ ఈ మందులు కొడితే పని చేస్తాయా? ఇప్పుడు బయట చాలా రకాల మందులు చూపిస్తున్నారు తక్కువ రేట్లు. ఆ టైపులో ఇది కూడా అంతే పని చేసేది. ఇప్పుడు మనం ఎలక్ట్రోసిజ్మేట్, గ్రాసియా అట్లాంటి పెద్ద పెద్ద మందులు కొడుతుంటేనే ఆగట్లేదు. మనం ఈ గ్రాసియాలు అనాబీలు ఎన్ని కొట్టినా ఉపయోగం లేదు మేడం. ఈ కైలి మామూలు ఎకరానికి రెండు వేలు మూడు వేలు అవుతుంది. గ్రాసియా అనాబి ఇరవై ఇరవై ఎనిమిది వందల యాభై రూపాయలు మేడం మొన్న నేను కొట్టింది ఎకరానికి.
ఎకరానికి?
ఎలక్ట్రోసిజ్మేట్ వచ్చేసి ఇరవై ఐదు యాభై రూపాయలు. అదే మనం ఇది ప్రాణ్యాచుట్ అమృత్ మూడు కలిపి కూడా మూడు ఎకరాలకు మూడు వేలు.
చెప్పాలి.
ఆ తోటకి గ్రాసి అనాబి కొట్టాను. కొట్టి ఇప్పుడు పది రోజులు అవుతుంది, ఇంతవరకు ఏం మార్పు లేదు.
వేసిన తర్వాత ఎన్ని రోజుల దగ్గర నుంచి మీకు మంచి గ్రీనిష్ కనపడుతుంది?
వేసిన ఐదు రోజుల నుంచి కొమ్మ పెడుతుంది. ఇది మొన్న ప్రాణ్య చెట్టు కొట్టిన తర్వాత ఈ పైన కొమ్మంతా వచ్చింది. రైతులు వాడుకోవచ్చు అండి, వంద కొంత శాతం వాడుకోవచ్చు.
చెప్పలేదు.
అంటే కాకపోతే ఎవరు నమ్మరు, నమ్మితే మాత్రం వదలరు.
మనతో పాటు వెంకటేశ్వర్లు గారు ఉన్నారు. కోటేశ్వరరావు గారు లాస్ట్ ఇయర్ వాడే ముందు తోట ఎలా ఉంది, ఎట్లా ఉన్నప్పుడు వాడారు, ఏం మార్పు జరిగింది అనే విషయం తన మాటల్లో తెలుసుకుందాము. లాస్ట్ ఇయర్ కోటేశ్వరరావు గారు అవనిశుద్ధి మొదలు పెట్టారు కదా, అప్పటికి తోట ఎలా ఉంది?
అప్పటికి మామూలుగా మొత్తం బొబ్బర వచ్చేసింది మేడం. ఒక పది పైసల శాతం మంచి బాగా కొద్దిగా ఉంది, మొత్తం పొలం అంతా బొబ్బర వచ్చేసింది. కంపెనీ వాళ్ళు వచ్చి చూశారు, పొలం అంతా చూస్తున్నారు. ఇంకా ఈ తోట చూపిస్తే ఇంక ఈ తోటకి ఇంకా మందులు వాడినా వేస్ట్, వద్దు ఇంక మందులు ఏం పని చేయవు, ఇంక మీ ఇష్టం కొడితే ఏమన్నా తక్కువ కొట్టుకుంటే కొట్టుకోండి, లేకపోతే వదిలేయండి అని చెప్పి పోయారు. ఇంక తర్వాత అబ్బాయి చూసి ఇంకా యూట్యూబ్లో చూసుకుంటా రోజు ఆవని శుద్ధి తెప్పిస్తా అంటే సరే తెప్పించుకోరంటే ఇంక నాకు కూడా చెరొక ఎకరం కదా ఒక ప్యాకెట్ తెప్పించి చూసాం. మాది సౌడు భూమి కొంచెం, ఇంకా ఏ ఎంగిల్నే కొంచెం ఎమ్మటే మార్పు బాగా పెరుగుదల పూత బాగా రిజల్ట్ బాగా వచ్చింది. నేనేమో ఇంకా ఆవన శుద్ధితోటి ఇంకా సరిపోయింది నాకు, బాగా చేను బాగుంది.
మీ సౌడు దానికి కూడా వేశారా?
వేసాం.
మీ చేలో ఏం మార్పు వచ్చింది?
మా అంతకుముందు పెరుగుదల రావట్లేదు, ఇంకా ఆవన శుద్ధి అయినమ్మటే ఇంకా పెరుగుదల బాగా వచ్చింది. ఇప్పుడు మళ్ళీ మన ఎత్తు పెరిగింది, నాకు ఈ హైట్ వచ్చింది. నేను తిరగట కాపు పదిహేను క్వింటాలు అయింది.
కాపు
అంటే ఒక ఎకరంలో ఒక పాతిక సెంట్లు అతకల సౌడు కదా, అతకలేదనమాట. మిగతా డెబ్బై ఐదు సెంట్లు పదిహేను క్వింటాలు అయింది.
ఈ చేలో ఏం మార్పు వచ్చింది? అంటే తొంభై పైసలంత పాడైపోయి పది పైసలు అంతే కదా బాగుంది. ఈ చేలో ఏం మార్పు వచ్చింది?
ఈ చేలు అయినా కానీ వాళ్ళు ఇంకేం రాదన్న చేను కూడా మళ్ళీ కొంచెం మెత్తదనం పూత బాగా కొమ్మ బాగా వచ్చేసింది. వచ్చేసి కా బొబ్బర అలాగే ఉన్నా కాపు బాగా కాసింది. మళ్ళీ అది వాడిన తర్వాత కాపు కాసి మళ్ళీ ఆరు కింటాలు. అంతకుముందు రెండు టిప్పులు కోసిన కాయలు ఆరు కింటాలు అయితే ఇది ఒక టిప్పు ఆరు కింటాలు అయింది.
అంటే బొబ్బరున్నా కూడా మనం మందులు వాడచ్చు.
బొబ్బరున్నా ఆరు కింటాలు కాయలు కాసింది. బొబ్బర ఉన్నా భయపడకుండా అవన శుద్ధి వాడితే కాపు అయితే కాసిద్ది మేడం, అందులో డౌట్ లేదు. అంటే మేము వాడి చూసాం కాబట్టి కాపు అయితే కాసిద్ది, బొబ్బర ఉన్నా కానీ కాయ కాసిద్ది.
ఈ సెకండ్ క్రాప్ అంతా ఈ అవని శుద్ధి ప్రాణ్య చీటీ కొట్టిన తర్వాత పడింది మేడం. క్రాప్ అంతా అవని శుద్ధి వేసిన తర్వాత ఈ కొమ్మ వచ్చింది, కొత్త కొమ్మ అంతా.
పాప ఎలా ఉందో,
మన చీటో ప్రాణి అమృత కొట్టిన తర్వాత ఈ కొమ్మ పెరిగింది. ఈ క్రాప్ అంతా ఈ వాడిన తర్వాతే పడింది.
కాయ మచ్చ కానీ కుళ్ళుడు సమస్య కానీ లేదు అసలు.
అట్లాంటివి ఏమి లేవు మేడం. కాయ ఒరిజినల్గా ఉంది, రంగు కానీ గెనుపులు కూడా దగ్గర దగ్గర గెనుపులు వచ్చి కాయ కూడా చిక్కగా పడింది. కాపు కూడా చుట్టుపక్కల రైతులు కూడా చూసి ఈ సంవత్సరం నీదే బాగుంది తోట, నలభై క్వింటాలు తీయొచ్చు అని ఈ మధ్య అన్నారు కూడా. మన చూసారు అన్నారు. అంత కొంతమంది పోయినాయి నల్లిబడి ఇట్లా పోయిన సంవత్సరం పోయినా ఈ సంవత్సరం గట్టిగా పండించావు, ఏ మందులు కొట్టావు ఏందని అడిగారు అని మనం చెప్పినా నమ్మలేదు వాళ్ళు.